అందరికీ నమస్కారం. నేను ఇనకొల్లు శ్రీనివాసులు, కందుకూరు నియోజకవర్గ జనసేన పార్టీ. ఇటీవల జరిగిన కోనసీమలో జరిగిన ఒక పవన్ కళ్యాణ్ కళ్యాణ్ గారి పర్యటనలో ఆయన ఏదో క్యాజువల్గా కోనసీమ కొబ్బరి చెట్లు తెలంగాణ వాళ్ళ దిష్టి తగిలి ఎండిపోతున్నాయి అని ఏదో క్యాజువల్గా మాట్లాడారు. దానికి అర్థం ఏంటంటే, వినండి ఒరే తొరిపళ్ళ నాని, రాజగోపాల్ రెడ్డి, చాలామంది ఇంకా పిచ్చి పిచ్చిగా వాగుతున్నారు ప్రెస్లో, అందరూ వినండి. దాని అర్థం ఏంటంటే, తెలంగాణలో విపరీతమైన ఎండలు ఉంటాయి. ఆ ఎండలు ఆ వేడి మనకు రావడం వల్ల కొబ్బరి మొక్కలు ఎండిపోతున్నాయని ఆయన ఉద్దేశం. అంతేకాని తెలంగాణలో దిష్టి పెడుతున్నారు ఇంకోటి ఇంకోటి కాదురా రే తొరిపళ్ళ నానిగా, నీకు బాగా ఎక్కువైందిరా గోవర్ధన. లేస్తే ఒంటికాయ మీద వస్తున్నావు కళ్యాణ్ గారి మీదకి. అసలు ఏమనుకుంటున్నావు నువ్వు తొరిపళ్ళ నాని? ఒక్కసారి మన గత చరిత్ర చూసుకుంటే మనం ఎవరిని విమర్శించాం, గుర్తుపెట్టుకో. ప్రతిసారి వెధవ నోరేసుకొని వచ్చి కుక్కలాగా పడిపోవడం నీకు బాగా అలవాటు అయిపోయింది. ఏ కళ్యాణ్ గారి సినిమాలో రెండో రోజు కన్నా మూడో రోజు ఉండవా? నీ బ్రతుకు ఏ రోజు సినిమాకి వెళ్ళావంటరా వెధవా? ఆ సినిమాలు ఎంత ఎంత కలెక్షన్ వసూలు చేస్తున్నాయో, ఎంత లాభాలు వస్తున్నాయో తెలుసా నీకు? తెలుసా నీకేమన్నా? ఒకరు రమ్మంటావు నన్ను బందరికి, చెప్తా నీకు మొత్తం లెక్కలతో సహా కూర్చోబెట్టి. ఆ తెలంగాణలో ఎవడెవడెవడో మాట్లాడుతున్నాడు. ఎవరు వెంకట్ అంట, బల్మూరి వెంకట్ పిల్ల బిచ్చిరిగాడు, సారీ చెప్పాలంట, తిరంగేడంట. ఒరే బల్మూరి వెంకట్, ఫస్ట్ నువ్వు తిరిగి తెలంగాణ చూసుకోరా, ఆయన తర్వాత నాకు పక్కన పెట్టు. తెలంగాణలో కళ్యాణ్ గారిని తిరగనీకపోవడానికి ఇంకోటి చేయడానికి తెలంగాణ నీ అబ్బ జాగీర్ అంటరా? ఎరా తెలంగాణ నీ అబ్బ జాగీరా? మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడరా వెధవా. మళ్ళీ నువ్వు ఒక ఎమ్మెల్సీవి, ఆ మాత్రం ఇంగితం లేదంటరా స్టూపిడ్ ఫెలో. ఏం మాట్లాడుతున్నావు? తిరగనీవా కళ్యాణ్ గారిని? నీ వల్ల అవుద్దా? నిన్ను నిన్ను పుడిచిన బాబు వల్ల అవుద్దా?
నోరుంది కదా అనేసి మాట్లాడడం ప్రతి ఒక్క ఎదోకి ఫ్యాషన్ అయిపోయింది. వీడు ఇంకొకడు రాజగోపాల్ రెడ్డి గారు సినిమాలు ఆడినాడంట, తెలంగాణ సినిమాలు ఆడినావంట నువ్వు, నీకు అంత ఇది ఉందా? మీ బ్రతుక్కి మీరు ఇరవై ఆరు పార్టీలు మారారు, ఏదో ఆ రేవంత్ రెడ్డి గారి దయ వల్ల గెలిచి మంత్రి అయ్యావు నువ్వు, లేకపోతే నీ బ్రతికేందిరా? ప్రతి ఒక్క వెధ అడ్డమైన వెధవకి ఒక ఫ్యాషన్ అయిపోయింది కళ్యాణ్ విమర్శించడం, పాపులర్ అయిపోవడం. చెత్త అయితే ప్రజలకు మంచి చేయండి రా ఎదల్లారా, అడ్డమైన మాటలు మాట్లాడటం కదా ప్రెస్ల్లోకి వచ్చి. మనం హుందా గౌరవ పదవులు ఉన్నప్పుడు ఎట్ట మాట్లాడుతున్నాము, ఏం మాట్లాడుతున్నాము? ఆయన ఏదో క్యాజువల్గా అనేశారు, తెలంగాణలో వేడి ఎక్కువ ఉంటుంది, ఆ వేడి మనకు కూడా వచ్చినట్టు ఉంది, అందువల్ల చెట్లు ఎండిపోయినాయి అనే మాట ఏదో అన్నారు. దానికి మీరు ఇష్ట ప్రకారంగా వక్రీకరించి మీ ఇష్ట ప్రకారం మాట్లాడతారంట్రా వెద్దవల్లారా. కనీసం ఇంగిత జ్ఞానం ఉండమా లేదా మాట్లాడేటప్పుడు? ఎవరు ఆయన? ఈరోజు ఒక they national star ఆయన. ఆయన మాట్లా మాట్లాడేటప్పుడు ఎంత జాగ్రత్తగా మాట్లాడాలరా. ఇట్లా మాట్లాడి మాట్లాడే ఆంధ్రాలో ఒక రెండు పోయి మూలన కూర్చున్నాడు పదకొండు వచ్చి. ఆ పరిస్థితి మీరు తెచ్చుకోబాకండి తెలంగాణలో. రేవంత్ రెడ్డి గారు మీరైనా కాస్త కంట్రోల్ చేయండి సార్. మీ ఎమ్మెల్యేలని, మంత్రుల్ని, ఎమ్మెల్సీలని ఇష్ట ప్రకారం మాట్లాడుతున్నారు. ఆయన ఒక డిప్యూటీ సీఎం సార్ మా స్టేట్కి. ఆయన మాట్లాడేటప్పుడు గౌరవం ఉండాలి, పిచ్చి పిచ్చి వాడు కాదు. మీరు కంట్రోల్ చేయలేకపోతే ఈ మాస్టర్లే మేము చెప్పాల్సి వస్తుంది వాళ్ళకి బుద్ధి. ఇంకొకసారి ఏ వెధవ కూడా ఆంధ్ర కానీ తెలంగాణ కానీ కళ్యాణ్ గురించి మాట్లాడితే మాత్రం పద్ధతి దాని పరిస్థితి వేరేగా ఉంటుంది. జాగ్రత్త వహించి ఆయన మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా నాలిక నోరు కంట్రోల్లో పెట్టుకొని మాట్లాడితే మంచిది. అరే నాని బందరు బుడ్డోడా, నీకు చెప్పేది, ప్రతి ఒక్క దానికి నువ్వు ఎగేసుకుంటా ముందుకు చేస్తున్నావు, నీకు మాత్రం చాలా బాధపడతావు నువ్వు, గుర్తుపెట్టుకో. ఇప్పటికే చాలా ఎక్కువ చేసావు, ఎక్కువైపోయింది, ఇక అన్నీ మూసుకొని కూర్చుంటే బాగుంటుంది. లేదంటే అందరిలాగా నువ్వు కూడా బాధపడి పశ్చాత్తాపడాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకో. ఎవరైనా ఏ విధమైన కళ్యాణ్ గారి గురించి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా నోరు ఒళ్ళు నాలుక అదుపులో పెట్టుకొని మాట్లాడితే మీ ఆరోగ్యాలు బాగుంటాయి, లేదంటే అనుభవిస్తారు. జాగ్రత్త. జై హింద్, జై జనసేన.